హాయ్ అండి, బగారా రైస్ చాలా సింపుల్గా మన ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు బగారా రైస్ చేసుకునే విధానం, ఎటువంటి మసాలా లేకుండా చాలా సింపుల్గా చేసుకునే విధానం చూపిస్తాను. వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది, వీడియో కంటిన్యూ చేసుకోండి. ఇది చేతరానోళ్ళు కూడా చూసి చేసుకోవచ్చు అండి. నేను ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను అండి. ఫస్ట్ గ్యాస్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక కప్పు జీడిపప్పు వేసుకున్నానండి.
మీరు ఇంట్లో మీ లగేజ్ మాత్రం తీసుకుని మీ కాస్ట్లీ బిలాంగింగ్స్, మీరు వెళ్ళిన కెనడా ప్రాజెక్ట్ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేయండి.
అట్లా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవాలండి.
ఎందుకంటే అమెరికాలో జైలు హ్యాండ్ ఓవర్ చేస్తాను.
సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, హైలో పెడితే కానీ మాడిపోతుంది.
ఎందుకంటే ఇప్పుడు వర్ధన్ ఫ్యామిలీ ఆస్తులు, కంపెనీలు, ఈ ఇంటితో సహా అన్నీ మీకు చెల్లిందని
మనం ఇంట్లో ఏం కూరగాయలు లేవు అనుకున్నప్పుడు ఇట్లా బగారా రైస్ చేసుకోవచ్చండి.
మీకు ఈ విషయం పూర్తిగా తెలియదు.
మసాలా కూడా ఏం పెద్దగా అవసరం ఏమీ లేదు, తక్కువ మసాలాతోనే చేసుకోవచ్చండి.
మీ అన్నదమ్ములు ఒక రకంగా చెప్పాలంటే అది
చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారండి. ఇప్పుడు అందులో ఎండాకాలం కాబట్టి మసాలాలు కూడా తక్కువ తింటే మంచిదండి. నేను ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకున్నాను అట్లే,
అయినా ఆస్తి పోగొట్టుకోవడం నేను మీ మిస్సెస్కి కాల్ చేసి అన్ని వివరాలు తెలుసుకుంటాను.
అవి కూడా కొంచెం గోల్డెన్. ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకున్నానని కప్పు చూపిస్తున్నాను.
ముందు కాల్ చేయండి.
అవి సన్నగా తరుక్కొని గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలండి. ఫస్ట్
సార్,
వీడియో నిదానంగా చూపిస్తానండి,
కేవలం మీ లగేజ్ మాత్రమే తీసుకెళ్తారు.
లెంత్ ఎక్కువ ఉంటుంది, చూసి చేసుకొని తినండి. అట్లా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు అట్లా వచ్చిన తర్వాత తీసేసి పక్కన ప్లేట్లో తీసుకోవాలండి. జీడిపప్పు ఇట్లా ఉల్లిపాయ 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 ముక్కలు ఒక కప్పు వేయించుకొని అట్లా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు పక్కకు తీసుకోవాలండి. ఇట్లా చేసుకునేటప్పుడు సిమ్లో కల్లా పెట్టి అట్లా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు తీసుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు.
ఇంతకీ ఎవరు? నా మొగుడు.
పక్కకి చేసుకున్న తర్వాత మనం ఇంకో పోపుకు సరిపడి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఫస్ట్ నేను ఒక మూడు లవంగాలు కొంచెం చెక్క వేసుకున్నానండి. అట్లే బిర్యానీ మొగ్గ వేసుకున్నానండి.
హలో అజయ్, వినిపిస్తుందా?
మూడు ఇలాచీలు వేసుకున్నానండి.
హలో హలో,
బిర్యానీ పువ్వు కూడా వేసుకుంటున్నా అండి.
ఇక్కడ సరిగ్గా సిగ్నల్
వేసుకోవడం వల్ల ఇవన్నీ వేసుకోవడం వల్ల బిర్యానీ అనేది బగారా రైస్ అనేది బాగా టేస్ట్ వస్తుందండి.
హలో
అట్లా సిమ్లో కల్లా పెట్టుకొని కొంచెం గోల్డెన్ కలర్ మంచిగా కొంచెం వేయించుకోవాలి.
ఎందుకు నువ్వు నాకు ఏ విషయమో చెప్పలేదు?
చెప్పి ఛాన్స్ లేదు తోక.
ఆన్సర్ ఏంటి మీరా? అసలు ఎక్కడున్నావు?
అట్లా వేసుకున్న తర్వాత నేను ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి మధ్యలోకి అట్లా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను.
అయోధ్యలో. అది కూడా తగ్గ ఉంది, అక్కడికి ఎందుకు వెళ్ళావు?
ఛాన్స్ వచ్చింది.
క్లియర్గా చెప్పు మీరా.
ఏంటి అజయ్ చెప్పేది?
పచ్చిమిర్చి కొంచెం మంచిగా కొంచెం దూరగా వేగని వేగాలని చెప్పి ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను.
బిజినెస్ నుంచి ఆర్డర్ వచ్చి ఇప్పుడు పట్టింది. నువ్వు ముందు లైన్లో పెట్టు.
నిదానంగా చూపిస్తున్నానండి వీడియో, ఫాస్ట్గా ఏం పెడతలేను.
మాట్లాడి ఓపిక కూడా లేదు నీకు.
ఒక కప్పు క్యాప్సికమ్ తీసుకున్నానండి.
మీరా, అయోధ్య.
క్యాప్సికమ్ అనేది అట్లా పొడవుగా కట్ చేసుకోవాలండి, సన్నగా, అంత సన్నగా లేకుండా అంత పెద్దగా లేకుండా అట్లా సన్నగా పొడవు అంత మా మధ్యరకంగా కట్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా నేను కొంచెం రెండు ఆకులు చుంచి వేసుకున్నానండి. అట్లా మంచిగా బాగా కిందికి మీదికి మంచి ఫస్ట్ కలబెట్టుకోవాలండి. నేను పుదీనా కూడా వేసుకుంటున్నాను అండి, ఇది బాగా ఫ్రెష్ పుదీనా. మంచిగా కొంచెం మగ్గనికి ప్లేట్ వేసి పెట్టుకోవాలండి.
చాలా పడుకుంది.
నేను ప్లేట్ తీసేసిన తర్వాత మళ్ళీ నేను అల్లం వేసుకుంటున్నాను అండి.
కాస్ట్లీ షూ అయ్యా ఇది. అయితే ఏంటి, కానుకగా ఇస్తున్నావు, ఖరీదని నెత్తిన పెట్టుకోలేదుగా. అయినా బడాయి కాకపోతే శిక్ష కాస్త అర్థం నా కోటు నా ఇష్టం,
అలా మంచిగా వేగనీయాలండి బాగా. ఇప్పుడు ఆ క్యాప్సికమ్ అన్నీ మా కొంచెం బాగా వేగేదానికి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను అండి. ఒక స్పూన్ సాల్ట్, ఓ స్పూను రొంత సాల్ట్ వేసుకున్నానండి.
సడన్ గా బ్రేక్ వేసాడు అనుకో,
కొంచెం ధనియాలు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను.
నాకు చెప్పడం కాదు, ముందు రోడ్డు చూసుకొని సరిగా నడపమని చెప్పు.
కొంచెం గరం మసాలా వేసానండి.
రోడ్డు మీద కంటే గుంతల్లోనే ఎక్కువ.
ఎక్కువ ఏం మసాలా లేకుండా ఇట్లా చేసుకుంటే కనుక బాగా మన ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఎక్కువ మసాలాలు వేసి
తప్పు బాబు,
కడుపులో మంట బదులు ఇట్లా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, తక్కువ మసాలాతోటి. అట్లా సాల్ట్ వేయడం వల్ల ఇప్పుడు చూడండి బాగా క్యాప్సికమ్ అనేది బాగా ఎగిపోయింది.
మరి నడకను నీ బస్సు ఎందుకు ఎక్కావు?
అట్లా కొంచెం బాగా మగ్గేటట్టు వేయించుకోవాలండి ఫస్ట్. మీకు ఇష్టం ఉంటే టమోటా కూడా వేసుకోవచ్చు, నేను టమోటా వేసుకోలేదు. నేను రైస్ కుక్కర్ గిన్నెలోకి మసాలా ఇవి క్యాప్సికమ్ అంతా వేయించి పెట్టుకున్నది వేసుకొని రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి.
కిచెన్ అంతా సర్దేశాను.
నేను సరుకులు అవి తీసుకొస్తే నేను వంట చేసేస్తాను.
కొంచెం రాళ్ళు ఉప్పు కూడా వేస్తున్నాను.
అవును, ఇంటి పని అంతా చేసి నువ్వు అలసిపోయావు.
ఫస్ట్ మనం వేసు పోపులో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అందుకోసం చూసి కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను.
వంటగది నేను చూసుకుంటాను. నువ్వు వెళ్ళి ప్రస్తుతానికి వంటగది బాగు వరకు చూసుకో.
ఇప్పుడు రైస్ కుక్కర్ ప్లేట్ వేసేసి ఆన్ చేసి పెట్టుకున్నానండి.
నేను వెళ్ళి తీసుకొస్తాను. All the best. ఏదైనా అవసరం ఉంటే నేను చూసుకో, నేను వెళ్ళి తీసుకొస్తాను. సరే నాన్న.
మామూలుగా మనం ఇట్లా గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు, నేను రైస్ కుక్కర్లో చేసుకుంటున్నాను. మనం ఫస్ట్ బియ్యం అనేది మనం ఉల్లిపాయ అన్నీ కట్ చేసుకునే దానికి బియ్యం అనేది కడిగి రెండుసార్లు కడిగి నానబెట్టుకుని పెట్టుకోవాలండి. ఫస్ట్ నేను ఒక బరగల్ లాంటి ప్లేట్ల దాంట్లో వడేసుకుంటున్నాను. అట్లా వడేసుకోవడం వల్ల వాటర్ అనేది మంచిగా ఈడే ఉడికిపోతాయి. మనం అట్లా రైస్ వాటర్ రైస్కి వాటర్ పెట్టుకున్న తర్వాత ఇట్లా వడేసుకుంటే కనుక రైస్కు అంతలోకి నీళ్ళు అనేది మరిగేటప్పుడు రైస్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు నీళ్ళన్నీ అట్లా కొంచెం వడిగిపోయినాయి చూడండి, ఆడికి కొన్ని వాటర్ కారుతూనే ఉన్నాయి. అట్లా మనం పెట్టిన వాటర్ అట్లా మరిగేటప్పుడు బగారా నానబెట్టుకునే బగారా రైస్ అనేది ఇప్పుడు వేసుకోవాలండి. అట్లా వేసుకున్న తర్వాత బాగా కలబెట్టి పెట్టుకోవాలండి.
చూసావా? ఆ సరస్వతి
మీకు సరిపోకంటే కన్నా సాల్ట్ ఇంకా చూసైనా మళ్ళీ వేసుకోవచ్చండి. నాకు నేను లైట్గానే సాల్ట్ వేసుకున్నాను.
సరస్వతి కోసం కొంచెం పెయిన్ అవసరం లేదు మేడం.
అలా మంచిగా ఉడికేటప్పుడు పుదీనా వేసుకున్నానండి ఫస్ట్, మళ్ళీ కొత్తిమీర కూడా వేసుకున్నాను.
వచ్చి ఇరుక్కుంది.
సరిగ్గా చచ్చావు. నేను యాక్చువల్గా మిస్ అయిపోయాను.
మనం ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నాం కదండి గోల్డెన్ కలర్లో, ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను అండి.
నా దొరకకుండా
ఇప్పుడు ఈ పొజిషన్లో వేసుకుంటేనా బిర్యానీ బాగుంటుందండి, అందుకోసం లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను జీడిపప్పు కూడా వేయించి పెట్టుకుని జీడిపప్పు కూడా వేసుకుంటూ వేసుకున్నానండి.
నా చేతికి డబ్బులు
మంచిగా మనం
మేడం. స్వర్గానికి పంపిస్తా.
అట్లా తీసుకొని మొత్తం అంతా అట్లా కలబెట్టుకోవాలండి.
అది కానీ తప్పించుకుంటే మొదటి
కలబెట్టుకున్న తర్వాత బగారా క్యాప్సికమ్ తోటి బగారా రైస్ రెడీ రెడీ అండి.
పంపిస్తాను.
సరే, నేను పని పూర్తి చేసి ఫోన్ చేస్తాను.
నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి.
నువ్వు రెడీగా పెట్టుకో.
నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు మాత్రం దాన్ని చంపకు.
ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తాయండి. బాయ్ అండి.